జగన్ పరిపాలన అంతా బాగానే ఉందన్న ఇక్కడ?
బాగానే ఉంది.
బాగానే ఉందన్న. మరి జగన్ గారి ద్వారా మీరు ఏమైనా మంచి పొందారన్న?
బాగా మంచిగా ఉంది.
చెప్తారన్న ఏం మంచి పొందారు కొంచెం?
అమ్మఒడి పడుతుంది.
అమ్మఒడి పడుతుంది,
ఊరంతా న్యాయం బాగానే ఉంది.
గ్రామం అంతా బాగుందన్న. మీ ఇంట్లో అమ్మ వాళ్ళకి పెన్షన్ కానీ చేయూత కానీ అలాంటివి పడుతున్నాయి?
పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి. ఇల్లు స్థలం వచ్చింది.
ఇల్లు స్థలం వచ్చిందన్న. సరే అన్న, మరి ఇప్పుడు మీకు కాకినాడ ఎంపీ చలమలశెట్టి సునీల్ తెలుసన్నా మీకు?
తెలుసు.
తెలుసన్నా.
తెలుసు.
మరి ఆయన మూడు సార్లు పోటీ చేశారన్న. మరి ఆయన ఇప్పుడు నాలుగోసారి కూడా పోటీ చేస్తున్నారు కాకినాడ తరపున. మరి మన మనలాంటి నిరుద్యోగులకి పిల్లలందరికీ చాలా మందికి జాబ్లు అంటున్నారన్న. మరి అలాంటి వస్తారనుకుంటే వస్తే మంచిదే అన్న.
మంచిదన్న, హండ్రెడ్ పర్సెంట్ మంచిది.
మరి వచ్చేప్పుడు మనకి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న?
జగన్ వస్తే మంచి.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? సరే, thanks అన్న. పరిపాలన అంతా బాగానే ఉందండి.
బాగానే ఉందండి.
మరి జగన్ గారి ద్వారా ఏమైనా మంచి పొందారండి మీరు?
మంచి పింఛను పొందుకుంటున్నామండి.
పొందుకుంటారండి. అన్ని అన్నీ అందుతున్నాయండి మీకు?
అన్నీ అంతేనండి.
చెప్తారండి ఏం పొందుకుంటున్నారో అన్ని కొంచెం.
ఏం పొందుతున్నామండి? పింఛను పొందుకుంటున్నాం, రేషన్ పొందుకుంటున్నాం. ఇంకా ఏయో వచ్చింది కాడికి చెయ్యదు.
అందుతున్నాయా? చేయూత కానీ, ఇంకా పిల్లలకి అమ్మఒడి కానీ, డ్వాక్రా.
ఇంకా ఇంకా అమ్మ అమ్మఒడి అంత ఒకసారి ఇచ్చారు, మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఇవ్వలేదు. అమ్మఒడి ఒకసారి మాత్రం అందింది, ఇంకా అక్కడి నుంచి ఎంత అందలేదు మరి.
సరే అండి. మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు తెలుసండి మీకు? సునీల్ గారు అండి, కాకినాడ ఎంపీ పోటీ చేస్తున్నారు కదా చలమలశెట్టి సునీల్ గారు.
తెలీదులేండి.
మరి ఆయన అక్కడ మూ మూడు సార్లు పోటీ చేసి మళ్ళీ నాలుగోసారి కూడా మన కాకినాడ ఎంపీ కింద పోటీ చేస్తున్నారండి. మరి ఆయన చాలా మంచి, ఎంతమంది నిరుద్యోగులు పిల్లలకి అందరికీ జాబ్లు వేయించాడు.
అవునండి.
పదిహేను వందల గ్రామాలు దత్తత తీసుకుని గ్రామానికి కోటి చొప్పున అన్ని అందిస్తున్నాడు. మరి ఆయన గురించి ఏం చెప్తారండి? అలాంటి వస్తే బాగుంటుంది అంటారా?
పదివేలకి రావాలండి. రావాలి, అలా టైం వస్తేనే మరి అందరికీ మంచి జరుగుతుంది.
గ్రామం గురించి ఏం చెప్తారండి?
గ్రామం గురించి ఏంది, మా గ్రామం అంతా కూడా జగన్ ఒకటేస్తారు.
సరే సార్, thank you sir.
చాలా బాగుందండి జగన్ గారి పరిపాలన చాలా.
బాగుందండి. మరి జగన్ గారి పరిపాలన బాగుందండి. మరి జగన్ గారి ద్వారా ఏమైనా మంచి పొందారండి మీరు?
అంటే
జగన్ గారి ద్వారా ఏమైనా మంచి పొందారండి?
జగన్ మరి అన్నీ వస్తున్నాయి కదమ్మా, అన్నీ వస్తున్నాయి
జగన్ గారి ద్వారా ఏమైనా మంచి పొందారా? పథకాలు అవి పొందుతున్నారండి? చెప్తారండి ఏం పొందారా?
పథకాలన్నీ. మన పిల్లలకి డబ్బులు ఇస్తున్నారు, పెద్దోళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయండి. సరే సార్, మరి ఇక్కడ కాకినాడ ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, ఆయన గురించి తెలుసండి మీకు?
సరే సరే, రాత్రి వచ్చారు కదా మీటింగ్లో.
తెలుసండి. మరి ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
మరి ఆయన పద్ధతి మనకు తెలదా, ఆయనకి కూడా వేస్తాం, మరి బాగుంటుందని వేస్తున్నాం.
సరే సార్, thank you sir.
వాళ్ళు మళ్ళా జగన్కి ఇది ఇంటింటికి పెన్షన్ తెచ్చేస్తున్నారు, అమ్మఒడి అమ్మఒడి పడుతుంది, ఇంటింటికి కోటాలు తెచ్చేస్తున్నారు. చాలా బాగుంది ప్రభుత్వం, చాలా బాగుంది.
అయితే జగన్ గారి ద్వారా చాలా మంచి పొందారమ్మ అయితే మీరు.
ఆ ఆ, ఆ?
జగన్ గారి ద్వారా చాలా మంచి పొందారు అంటున్నాను.
ఆ, అన్ని మంచి పనులు చేస్తున్నారు బాబు. మళ్ళా మేము రావాలని కోరుకుంటున్నాం జగన్ గారిని, జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం.
జగన్ గారు రావాలని కోరుకుంటున్నారమ్మ.
ఏ మరి అనకూడదు కానీ ఎదురాలే కాదు, అందరికీ కూడా పెన్షన్ ఇచ్చాక లేని వాళ్ళు చాలా మంది అతని వాళ్ళు బతుకుతుంటారు. కరెక్ట్ గా ఇంటికి ఎల్లేలు ముసలోళ్ళు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్న పది ప్రభుత్వంలో లైన్ లో ఉండే వాళ్ళమే, పెన్షన్ తీసుకోవడానికి గంటల తరబడిన. ఇప్పుడు ఇంటింటికి తలుపు కొట్టి డోర్ కొట్టిస్తున్నాడు టయానికి జగనన్న.
సరేమ్మా, ఇప్పుడు కాకినాడ ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు తెలుసమ్మా మీకు?
నాకు తెలదమ్మా.
అదే ఇప్పుడు మన కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఆయన చాలా మంచి అతను. మూడు సార్లు పోటీ చేసి ఆయన మూడు సార్లు ఓడిపోయినా కూడా మళ్ళీ అక్కడే అక్కడే ఉండి మళ్ళీ నాలుగోసారి పోటీ చేస్తున్నాడమ్మా. మరి జగన్ గారు వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నాం ఎంపీ తరఫున.
జగన్ కసండి యా వస్తాడండి, వస్తాడు కంపల్సరీగా. ఇక్కడే బాగా గెలుస్తాడు.
ఆయన ఎంతో మంది నిరుద్యోగులు అందరికీ జాబులు వేయించి.
జాబులు మరి మా అబ్బాయికి జాబ్ లేదు, చదువుకున్నాడు, బిఎస్సి చదివాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక్క జాబ్ లేదు. మరి ఇందులోనైనా వస్తుంది, జగనన్న ప్రభుత్వంలోనే ఏదైనా జాబ్ వస్తుందని ఆశపడుతున్నాను తమ్ముడు నేను.
అవునమ్మా.
మరి దేవుడు ఏం చేస్తాడో మరి మేమైతే అనుకుంటున్నాం. మరి నాకు మా మా జగనన్న మాత్రం రావాలా, మళ్ళా రావాలా, ఈ రోడ్లు వెయ్యాలా, మాకు మంచినీళ్ళు కొలీలు పడాలా, మాకు బాగోవాలా, అంతా బాగోవాలా.
సరే అమ్మా, సరే అమ్మా, సరే అమ్మా, thanks అందరమ్మా.
ఎవరు జగన్ గారు మంచి పనులు చేశాడు.
ఇంకేం చేశారని చెప్తారమ్మా? ఏమైనా చేశారా?
ఇంకేం చేశాడంటే వాడు పింఛను ఇస్తున్నాడు, ఇల్లు ఇచ్చాడు.
పెన్షన్లు
మరి ఇంతవరకు కూడా తలాలు ఎవరు కూడా ఇవ్వలేదు బాబు. మరి ఆ ఐదు సంవత్సరాల పరిపాలన బాగుంది.
ఐదు సంవత్సరాల పరిపాలన బాగుందమ్మా జగన్ గారిది.
ఏ
వచ్చే ఐదు సంవత్సరాల్లో ఎవరితో బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
ఎవరితో బాగుంటుంది అంటే మరి ఈ పరిపాలన చాలా బాగుంది. మరి మళ్ళీ ఇది వస్తే మాత్రం ఇగో మంచి కుళాయిలు, ఇవి సిమెంట్ రోడ్లు, మరి అవి కూడా చెయ్యాలి కదా.
మళ్ళీ ఇది వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
మరి ఎవరన్నా వస్తే చేస్తారో చేయరో మాకు నమ్మకం లేదు. మరి అయినా ఈసారి కూడా అయినా సీఎం అయిపోతే ఇవన్నీ చేస్తాడు. మరి
సరే అమ్మా. మరి కాకినాడ ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు తెలుసమ్మా మీకు?
ఎవరండి?
చలమలశెట్టి సునీల్ అమ్మ.
సునీల్ అమ్మ, సునీల్ అమ్మ గారా? నాకు తెలియదండి.
సునీల్ అమ్మ అయితే ఆయన మూడు సార్లు నుంచి కాకినాడ ఎంపీ కింద పోటీ చేస్తున్నారమ్మా. ఇప్పుడు నాలుగోసారి కూడా మూడు సార్లు ఓడిపోయినా నాలుగోసారి మళ్ళీ ఆయన పోటీ చేస్తున్నారమ్మ కాకినాడ ఎంపీ కింద.
ఎంపీ కింద
ఆయన ఎంత మరి చుట్టుపక్కల మన చుట్టుపక్కల పదిహేను వందల గ్రామాలు దత్తత తీసుకుని గ్రామానికి కోడి చొప్పున ఇచ్చి ఎంతమంది నిరుద్యోగులు అందరికీ జాబులు వేయించి అలా చాలా పని మంచి పనులు చేస్తున్నాం. మన ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎంపీ కింద నించుంటాడు. మరి అలాంటి వాళ్ళు మీరు ఏం గెలిపించుకుంటారమ్మా?
మేము మాత్రం మేము గెలిపించుకుంటాం. మరి మాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి. మరి మరి గెలిపించుకోకపోతే మరి ఎలాగ బాబు? మరి చెప్పు.
అయితే సరే, వైఎస్ఆర్సీపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా.
మరి మేము జగన్ గారు వస్తే మరి చాలా పరిపాలన బాగుంది మరి.
సరే అమ్మా, thanks అమ్మ. గారి ద్వారా మీరు మంచి పొందారమ్మా ఏమైనా?
జగన్ ద్వారాగా మేము మొన్న సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేలు తీసుకుంటున్నాం. నాకు ఇంకా అంటే వయసు లేదు కాబట్టి ఫినిషింగ్ కట్టలేదు, కానీ పద్దెనిమిది వేలు పొందుకున్నాము. మా మనవాళ్ళు అయితే చదువులో అమ్ అమ్మ ఒడి పథకం అన్నీ పడ్డాయి.
అమ్మఒడి ఎన్ని పడుతున్నాయి?
మా డ్వాక్రాలో ఆసరా పడ్డది. మరి బాగానే ఉంది బాబు, మరి మేలు పొందాం.
అయితే జగన్ గారి ద్వారా మీరు మేలు పొందారమ్మా, మేలు పొందారు. సరే అమ్మా, ఇప్పుడు మరి సునీల్ గారు ఇక్కడ చాలా అభివృద్ధి చేశారమ్మా. మరి ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
సునీల్ సునీల్ గారికి వేయాలనుకుంటున్నాం చుట్టూ. మరి సునీల్ గారికి, మా జగన్ గారికి, ఇంకా ఎవ్వరికి వెయ్యం మేము ఓట్లు.
సరే, thanks.
పరిపాలన అంతా బాగానే ఉందమ్మా ఇక్కడ?
బాగానే ఉందండి, అన్ని బాగున్నాయండి, మాకు అవకాశంగా ఉంది. అన్ని కాళ్ళ దగ్గర బియ్యమని డబ్బులని అన్ని తెచ్చిస్తున్నారు. ఆ బాబే గెలాలని ఆ బాబుకే వేస్తాం ఓటు.
జగన్ గారి ద్వారా ఏమైనా మంచి పొందారమ్మా మీరేం?
మంచి పని జీతం, ఆ మంచి పని,
జగన్ గారి ద్వారా ఏం మంచి పొందారమ్మా? చెప్తారా మేము కొంచెం ఏం మంచి పొందారు, ఏ- ఏం మంచి పొందారు చెప్తారా?
అన్ని మంచి పనులే చేస్తున్నారండి. డబ్బులు మాకు ఉండ్రాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, కొడుకన్నా పెంచడం అలా పెంచుతున్నారు.
ఉమ్. అన్నీ చేస్తున్నారమ్మా.
అన్ని మంచి పనులే చేస్తున్నారు, అన్ని మా కాళ్ళ దగ్గర పెడుతున్నారు.
ఉమ్.
ఆ బాబుకి ఏనాడో రుణం ఉన్నాం, అందుకని ఆ బాబే గెలాలని మేము ఆ దేవుణ్ణి అడుగుతున్నాం.
సరే అమ్మా, మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారమ్మా.
ఆయా
సునీల్ గారు మరి ఆయన వస్తే మంచిది అనుకుంటారమ్మా?
ఆయన మంచి అయినానండి.
ఆ, ఆయన మూడు సార్లు పోటీ చేసినా స్థానికంగా ఉండి నాలుగోసారి పోటీ చేస్తున్నారు. ఎవరైనా మూడు సార్లు పోటీ చేసి ఓడిపోతే మళ్ళీ ఇంకా అక్కడ చేయరమ్మా, ఒక- ఒక్కొక్క సంవత్సరం ఒక దిక్కున చేస్తారు. కానీ అలా కాకుండా మరి సునీల్ గారు ఇక్కడ స్థానికంగా ఉండి మ- ఎలాగైనా కాకినాడని మన చుట్టుపక్కల గ్రామాలందరినీ డెవలప్ చేయాలని చెప్పి నాలుగోసారి ఇక్కడ పోటీ చేస్తున్నారు.
ఆయన ఆయన మంచి అయినానండి, మంచి ఎత్తేనండి.
చాలా మంది నిరుద్యోగులకి అందరికీ జాబ్ చేయించి
ఆయన కూడా మమ్మల్ని చూస్తారు. అందరూ మంచిదన్నగా. ఆయన పేరు ఏం పేరమ్మా, ఆయన కూడా
అందరూ బాగుంటే బాగుంటారు.
అందరూ పని పనుల బాగుంది బాబు. మాకు అన్ని వాళ్ళకాడ తెచ్చేడుతున్నాడు ఆ బాబు.
సరే అమ్మా,
ఆ బాబుకే వేస్తాం.
సరే, thanks అమ్మా.
Please subscribe dot news.